ఇటు నుండి తీయండి, ఇటు నుండి, ఇటు నుండి తీయండి. మీకు తీస్తే ఎండకి బాగా వస్తుంది. లేదంటే
హార్వెస్ట్ చేసేసిన తర్వాత ఈ పంట వేసారు సార్.
మీరు ఆఫ్ చేసి ఉంచేయమంటారు సార్?
కానీ మనం ఏంటంటే పిచ్చి మొక్కలు బాబు ఈఏ గారు ఇవి లేకుండా ఎక్కడైనా ఒక దగ్గర వేయమని చెప్పాను.
నాకు రాలేదు సార్ తీసి. దీంట్లో పెట్టేస్తాను సార్, ఉండండి.
ఎక్కడ వేసారు మీరు?
పెట్టేసానులేండి దీంట్లో.
ఒక డెమోకి ఒక అర ఎకరమో ఎకరమో అందరితో అందరికీ తెలిసేటట్టుగా పిచ్చి మొక్కలు లేకుండా లైన్ సోయింగ్ చేయించి ఒక ప్లాట్ పెట్టమన్నాం.
ఎయిర్ అదే దీంట్లో పెట్టేసాను. ఫ్లైట్ మోడ్లో ఉంది. అలాగే సార్, అలాగే.
ఎక్కడ మీరు ఎక్కడ వేసినట్లేదు.
ఇంకా చేయలేదు సార్,
ఎక్కడ వేసారు అలాంటిది?
ఫీల్డ్ అవుతుంది సార్.
లోపల ఎక్కడున్నాయి? ఈ కలుపు మొక్కలు లేకుండా ఓన్లీ ఇదే మనం వెళ్తే పంటలోకి వెళ్తే ఇవే కనిపించాలి, పిచ్చి మొక్కలు ఉండకూడదు. అలాంటిది ఎక్కడ వేసారు? ఒక అర ఎకరమైనా వేస్తుంటే బాగుండు కదా. మినుము ఇస్తున్నాము, అలాగే తాజంగి దీని కింద గ్రౌండ్ నట్ ఇస్తున్నాము.
గ్రౌండ్ నట్ సార్, చౌడపల్లి కూడా గ్రౌండ్ నట్.
మీరు రెండో పంటకి వేసుకోవడానికి ఏంటంటే మీకు వీలుగా మేము ఇవి ఇస్తున్నాము. ఇప్పుడు మీకు ఇవి సూటబుల్ అవుతాయో లేదా అది టెస్ట్ చేస్తాము. ఒకవేళ బాగుంటే నెక్స్ట్ టైం ఎక్కువ ఇవ్వడానికి, లేదు అనేసి అంటే ఇక్కడితో ఆపేసి ఇంకో పంట ఏదైనా చేసుకోవడానికి.
నేను అదే ఈ ఏది మినిమం వేయండి సార్, నాకు మినిమం విరక్తి పుట్టేసింది. ఇప్పుడు వేరుశనగ వేస్తాను నాకు.
వేరుశనగ నిన్న చూపించాను సార్, చూసారు అతను, తెచ్చుకుంటానన్నారు. ఇప్పుడు తాజాగా నేను చేస్తాను అంటున్నాడు అతను.
ఇప్పుడు అయిపోయిన తర్వాత ఇది తీసేసి వేరుశనగ వేస్తారు.
ఇది కాదు సార్, ఇప్పుడు నీటి పంట ఉంది.
వేరుశనగ వేస్తారు సార్.
ఉందా? వాటర్ ఉందా?
వాటర్
ఆ వాటర్ ఉంటే దమ్ అంటే తేమ ఉండాలి. పదును వచ్చేటప్పుడు వేయాలి.
అలాగే
మధ్యలో ఒక తడి వస్తుందా ఫ్లవరింగ్ టైంలో?
తాడి
అది వాటర్ సోర్స్ కెనాల్ ఉంది సార్,
ఉందా? ఫ్లవరింగ్ టైంలో ఒకటి రావాలి, వస్తే మంచిది.
వస్తుంది అంటే వాటర్ అంటే ఈ.
కెనాల్ ఉంది సార్ సోర్స్.
ఎస్బిఎస్ నందండి, డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్, అల్లూరి సీతారామరాజు. ఈ సంవత్సరం మనకి ఖరీఫ్లో 60,000 హెక్టార్లు ప్యాడీ వేసాము. అంతా కూడా బాగుంది. ఇప్పుడు సీసీ ఎక్స్పెరిమెంట్లు కూడా జరుగుతున్నాయి. ఒక్కొక్క చోట ప్లాట్ అంటే 5 x 5 చూసుకుంటే ఒక 10 kgs నుంచి 16 కేజీల వరకు కూడా దిగుబడులు వస్తున్నాయి. నెక్స్ట్ రబీకి వచ్చేటప్పటికి ఇప్పుడు మనం ఇక్కడ ఏరియాలో సింగిల్ క్రాపే ఖరీఫ్లో ఉంటుంది. రబీలోకి వచ్చేటప్పటికి పెద్ద ఏరియా ఉండదు. కానీ ఈ సంవత్సరం మనం మినుము ఎక్కువగా ప్రమోట్ చేయాలని, పసలు, అపరాలు ఎక్కువగా ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరం ప్రతి మండలంలో ఒక 300 ఎకరాలు మనం ప్రపోజ్ చేసి అందరికి కూడా సీడ్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అది రైతులకు కూడా ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాము. అలాగే చింతపల్లి ఏరియాలో వచ్చేటప్పటికి మనము వేరుశనగ కూడా ప్రమోట్ చేస్తున్నాము ఈ ఏరియాలో. ఈ సంవత్సరం బాగా ఉంటే నెక్స్ట్ టైం నుంచి కొద్దిగా అధికంగా మనం సీడ్ కూడా ఎక్కువ రైతు సోదరులందరికీ ఇచ్చి మంచి దిగుబడులు సాధించడానికి, అపరాలు ఏరియాని విస్తరించడానికి ప్లాన్ చేస్తున్నాము. తర్వాత ఈ రాను రాను ఇక్కడ కూడా పంటల సరళి కూడా మార్చి, ఒక ఏక పంట కాకుండా రెండు పంటలు, మూడు పంటలు కూడా పండించుకోవడానికి వీలుగా ప్రయత్నాలు చేస్తున్నాము. అది కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఇది తర్వాత పిఎం జుగా అనే ఒక స్కీమ్ ఉంది, దాని ద్వారా కానీ, అలాగే పిఎండిడికేవై అనే స్కీమ్స్ ద్వారా అందరికి కూడా 90% సబ్సిడీలు అన్ని కూడా మనం సప్లై చేస్తున్నాం. ఫార్మ్ ఇంప్లిమెంట్స్ అయితేనేమి, సీడ్ అయితేనేమి, అలాగే మిగతా స్కీమ్స్ అన్ని కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ఎన్ఎఫ్ఎస్ఎం ప్రోగ్రామ్ కూడా చేస్తున్నాం. ఇవన్నీ కూడా ఇక్కడ ఇంప్లిమెంట్ చేసి ఇక్కడ రైతులందరికీ సప్లై చేసి ఈ ఏరియాని కూడా బాగా ప్లెయిన్ ఏరియాస్తో సమానంగా డెవలప్ చేయాలని ఉద్దేశం.